హిందూ బంధువులందరికీ నమస్కారం. Ramayanam Balakanda ఇరవై తొమ్మిదవ సర్గము. సిద్ధాశ్రమ వృత్తాంతము. విశ్వామిత్రుడు యజ్ఞదీక్షను గైకొనుట. సాటిలేని వైభవము గల శ్రీరామచంద్రుడు ఒక సామాన్య మానవుని వలె ఆ వనములను గూర్చి ఇట్లు ప్రశ్నింపగా మహా తేజస్వి అయిన విశ్వామిత్రుడు సమగ్రముగా ఇట్లు తెలుపసాగెను. మహాభావువైన ఓ రామ, దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు వందల కొలది యుగముల కాలము లోక కళ్యాణమునకై తపమాచరించుచు తత్ఫల సిద్ధికై ఇచ్చట నివసించెను. వామనావతారమునకు ముందు మహాత్ముడైన విష్ణువు తపస్సిద్ధిని పొందుట వలన మహాతపస్వి కశ్యపుడు తన తపశ్చర్యకు ఫలసిద్ధించినందుట వలన దీనిని సిద్ధాశ్రమము అని ప్రసిద్ధి ఏర్పడెను. విష్ణు తపశ్చర్యాకాలమునందే ప్రహ్లాదుని మనవడగు విరోచనుని కుమారుడు అయిన బలిచక్రవర్తి మరుద్గణములను ఇంద్రాది దేవతలను జయించి ముల్లోకములకు రాజై పరిపాలించుచు ప్రసిద్ధికెక్కెను. బలి యజ్ఞము చేయుచుండగా అగ్నిదేవుని ముందుంచుకుని దేవతలు అందరును ఈ ఆశ్రమమున తపమనర్చుచున్న విష్ణుమూర్తిని చేరి స్వయంగా ఇట్లు విన్నవించుకొండ్రు. ఓ మహావిష్ణు, విరోచనుని పుత్రుడైన బలిచక్రవర్తి గొప్ప ప్రభావము గల ఒక యజ్ఞమును చేయుచున్నాడు. అది ముగియక ముందే ఈ దేవకార్యమును నెరవేర్చి వలసినదిగా ప్రార్థ ప్రార్థన. యజ్ఞము చేయుచున్న బలిచక్రవర్తి కడకు అర్ధులు అన్ని దిక్కుల నుండి ప్రవాహముగా వచ్చుచున్నారు. వారు కోరిన రీతిగా ధనకనక వస్తు వాహనాదులను ఏమాత్రము వెనకాడక వెంటనే అతడు వారికి దానము చేయుచున్నాడు. ఓ మహావిష్ణు, మహాపితామహుడవైన నీవు దేవతల హితము కొరకై మాయాయోగమును ఆశ్రయించి వామనుడువై అవతరింపుము, మాకు శుభలాభములను చేకూర్చుము. ఓ రామ, ఇంద్రాది దేవతలు తపోనిష్ఠలోనున్న విష్ణుమూర్తిని ప్రార్థించు సమయమునే అగ్నివలే తేజస్వియై కశ్యప మహర్షి తన ధర్మపత్ని అయిన అదితితో కూడి తేజోరాశి అయి వెలుగొందుచుండెను. కశ్యప మహర్షి పత్ని సహితుడై వెయ్యి దివ్య సంవత్సరములు వ్రతమాచరించి వరప్రదుడైన శ్రీ మహావిష్ణువునకు సంతుష్టిని గావించి ఇట్లు స్తుతించెను. ఓ పురుషోత్తమ, నీవు తపస్సు ద్వారా ఆరాధింపదగిన వాడవు, తపఫలమును ప్రసాదించువాడవు, జ్ఞానస్వరూపుడవు, సమస్త కళ్యాణ గుణములను కలవాడవు. అట్టి నిన్ను ఒక పరమ ప్రయోజనము నిమిత్తము తపస్సుచే ఆరాధించి దర్శించుచున్నాను. ఓ మహాప్రభు, చేతనాచేతనాత్మకమైన ఈ సమస్త జగత్తును నీ యందు చూచుచున్నాను. నీవు ఆద్యంతరహితుడవు, అనిర్వచనీయుడవు. అట్టి నిన్ను శరణుజొచ్చుచున్నాను. మిగులు పవిత్రుడవైన ఆ కశ్యప మహర్షితో శ్రీహరి ప్రీతితో ఇట్లనెను, నీకు శుభమగుగాక.
వరమును కోరుకొనుము, అందులకు నీవు అర్హుడవు. మరీచి కుమారుడైన కశ్యపుడు శ్రీహరి వచనములను విని ఇట్లనెను: వరములను ప్రసాదించు ఓ శ్రీహరి, అదితియు నేను దేవతలను నిన్ను ప్రార్థించుచుంటిమి. సంప్రీతుడవై మాకు వరమును ప్రసాదింపుము. మమ్ము ఆదుకొనగలవాడవు నీవే. ఓ మహాత్మా, ఓ దేవా, నీవు మాకు పుత్రుడవై జన్మించు. ఓ అసుర సూదన, ఇంద్రునకు తమ్ముడవు కమ్ము. శోకార్తులైన దేవతలను ఆదుకొనగల శక్తిమంతుడవు నీవే. ఓ దేవదేవ, నీ అనుగ్రహము వలన మా తపస్సు ఫలించును, నీ సంకల్పము నెరవేరును. కనుక ఈ ప్రదేశము సిద్ధాశ్రమంగా ప్రసిద్ధి వహించును. ఇక వామనావతారము ఎత్తుటకై సిద్ధము కమ్ము. అంతటా మహాశక్తిశాలి అయిన విష్ణువు అదితియందు పుత్రుడై జన్మించెను. వానర రూపమున బలిచక్రవర్తి కడకు చేరెను. సమస్త లోకములకును హితమును గూర్చు ప్రభువైన శ్రీ మహావిష్ణువు అతుల ప్రభావశాలి అయ్యున్న వామనుడై అభిమానమును పెట్టుకొనక మూడడుగుల మేరకు ధర్మాత్ముడైన బలిని యాచించి దానముగా స్వీకరించెను. పిమ్మట త్రివిక్రముడై ముల్లోకములను వ్యాపించెను. అంతటా తన ప్రభావము చేత బలిని అదుపు చేసి వాటిని దేవేంద్రునకు ఇచ్చెను. ఈ విధంగా ఆ దివ్య తేజోమూర్తి ముల్లోకములకును మరలా ఇంద్రుణ్ణి అధిపతి గావించెను. మహాత్ముడైన వామనుని పాదస్పర్శతో పవిత్రమైన ప్రదేశమిది. అందువలన ఇచ్చట అడుగిడిన వారి యొక్క సంసారిక బాధలను ఇది దూరమనొచ్చును. నేనైతే త్రివిక్రముడైన వామనుని ఎడగల భక్తి శ్రద్ధల కారణముగా ఈ ప్రదేశమును ఆశ్రయించితిని. ఓ నరోత్తమ, విఘ్నకారకులైన రాక్షసులు ఈ ఆశ్రమమునకు వచ్చుచుందురు. ఆ దుర్మార్గులను హతమనర్చవలసినది ఈ ప్రదేశమునే. ఓ రామ, పవిత్రమైన ఈ సిద్ధాశ్రమమునకు నేడే వెళ్ళుదము. నాయన, ఈ ఆశ్రమము నాది మాత్రమే కాదు, నీది కూడా. విశ్వామిత్ర మహాముని రామలక్ష్మణులతో కూడి ఆశ్రమమున ప్రవేశించుచు మంచు తొలగెను. పునర్వసు నక్షత్రముతో కూడిన చంద్రుని వలె విరాజిల్లెను. ఆ సిద్ధాశ్రమ వాసులైన మునులందరూ విశ్వామిత్ర మహర్షిని చూచి వెంటనే లేచి ఆనందంతో సంబరపడిరి. పిమ్మట వారు ముందునకు వచ్చి వారికి స్వాగత సత్కారములు గావించిరి. వారు ప్రభావవంతులైన విశ్వామిత్ర మహామునిని తగిన విధంగా పూజించిరి. అట్లే ఆ రామ లక్ష్మణులకును అతిథి మర్యాదలు ననర్చిరి. చిత్రభయంకరులను రాజకుమారులు అయిన రామలక్ష్మణులు క్షణకాలం పాటు విశ్రాంతి గైకొన్న పిమ్మట విశ్వామిత్ర మహర్షికి అంజలి ఘటించి ఇట్లు పలికిరి. ఓ మునీశ్వర, నేడే దీక్షను స్వీకరింపుడు. మీ సంకల్పము నెరవేరును. రాక్షస సంహారము జరిగిన తీరును యజ్ఞము నిర్విఘ్నంగా జరిగి ఫలసిద్ధి కలుగును. దీనికి సిద్ధాశ్రమము అని పేరు సార్థకము అగును. అంతయు శుభమే అగును. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడు నుడివిన ఉత్సాహపూరితమైన వచనములను విని నిశ్చల చిత్తుడై నియమనిష్టలతో యజ్ఞదీక్షను స్వీకరించెను. రామలక్ష్మణులను ప్రశాంత చిత్తులై ఆ రాత్రిని గడిపిరి. ఉషఃకాలమునే మేల్కొని స్నానాదికాచరణములను ఆచరించి సూర్యునకు అర్ఘ్య ప్రదానములనొనర్చి నియమపూర్వకంగా గాయత్రి మంత్రమును జపించి ప్రాతకాల సంధ్యోపాసనములను ముగించుకుని, ఇంతలో విశ్వామిత్రుడు ఔపాసనాది అగ్నికార్యములను ఆచరించి ఆసీనుడై ఉండగా వారు ఆయన కడకు వచ్చి నమస్కరించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోనత్రింశ సర్గః.